రాధే. బృందావనంలో మనం చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం, అంటే మన భాషలో చెప్పాలంటే షూటింగ్ స్పాట్ అనమాట. రాధారాణి అలంకరించుకోవడానికి శ్రీకృష్ణ భగవానుడు పువ్వులు కోయడానికి వచ్చినటువంటి ప్రదేశం. కుసుమాలు, పువ్వులు, సరోవరం. ఇక్కడ దీని నిండా పువ్వులు ఉన్నాయంట, ఒకసారి చూడండి. లోపలికి వెళ్ళడానికి తలుపేసింది. చాలా అద్భుతమైనటువంటి, అంటే అక్కడికి వెళ్ళే వాళ్ళం మనం. ఆ బిల్డింగ్ ఉందే, ఈ లోపల రాధా వన్ విహారీ టెంపుల్ ఉంది, మళ్ళీ ఉద్ధవ్జీ టెంపుల్ ఉంది, మళ్ళీ దౌజీ టెంపుల్ ఉంది, నారాయణ స్వామి సమాధి ఉందంట. మనం ఎప్పుడు వచ్చినా లోపలికి వెళ్ళేవాళ్ళం. మరి ఇప్పుడు వీళ్ళు కారణం మరి తెలీదు, దర్వాజా బంద్ అయింది. మనం ఒక ప్రణామం చేసేసి అలా ముందు మేము ఎప్పుడూ ఈ కుసుమ సరోవరం ఇలా పైకెక్కి చూడొచ్చని మాకు తెలీదు. పోయిన ఏడాది అప్పుడు ఎండే, మేము ఎండ దెబ్బకి నీరసం వచ్చి అక్కడ పడుకున్నాం. ఇవన్నీ చూసా, మొక్కలు వచ్చేసినాయి. ఎప్పుడో ఐదు ఆరు వందల ఏళ్ళ క్రితం కట్టినాయి. ఇలా రండి, మంచి వాతావరణం, అద్భుతమైన కట్టడం. ఈ పల్లెటూరులో రాజులు చేస్తున్నాను వెనకాల, ఆ వెనకాల చూపిస్తారు. దాని జాగ్రత్త జాగ్రత్త, నువ్వు కూడా ఏం చూడట్లేదు నన్ను. మళ్ళీ శవాలు అవి పార్సల్ అవి చేయలేను నన్ను. భోజనం పార్సల్ అయినా ఈజీ కాదు. ఆ కుసుమ సరోవర్ నీళ్ళు, ఇగో కుసుమ సరోవర్ రాధే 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 రాధే. ఇందా నువ్వు సరిగ్గా చూడలేకపోయావు కదా. ఆ పక్కన బాతులు ఉంటాయి నాన్న, బోల్డ్ అని, అవన్నీ బయట ఉన్నాయి. అవన్నీ నీళ్ళలో దిగి భలే జలకాలు ఆడతాయి. లైటింగ్ అది పెడతారు ఎప్పుడు సాయంత్రం. ఇవన్నీ అలా
इधर ग्रीन पानी है, उधर दूसरा लग रहा है।
ఏ నన్ను పైన చూడు, పైన చూపించు.
శుభ్రంగా ఉంది కదా, శుభ్రం చేశారు.
అవును ప్రభు.
చీపురు ఉంది, లాస్ట్ టైం శుభ్రం చేసి పెట్టారు.
లాస్ట్ టైం కానీ ఇప్పుడు బాగుంది.
సాధు ఆరాంగా పడుకున్నారు. ఇప్పుడు మధ్యాహ్నం మూడున్నర అయింది, కానీ వాతావరణం ఐదున్నరలా ఉంది కదా.
అవును ప్రభు.
కానీ పొద్దున్న పదకొండే మూడులా ఉండే, మండిపోయి ఎండ భయంకరం. కానీ కృష్ణుడు మన ఎందున్నాడు, పరిక్రమ చేస్తున్నాగా చల్లబరిచేసాడు. కృష్ణుడు ఉన్నాడు నాన్న. అందుకని భజన చేసే భక్తులకెల్లా. టైం ఎంత అయింది? మూడున్నర. రండి అలా నడుచుకుంటూ కృష్ణుడు ఇచ్చిన శక్తితో మనం ఈ గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి, గోవర్ధన గిరిధారి ఇలా వచ్చేసి నాన్న.
ఉన్నారు.
లాస్ట్ టైం వెళ్ళాం నారదకుండు. ఇదే మనకి ఇప్పుడు
అంటే మనకనే పుష్ప సరిగా వెళ్ళాం.
ఇదిగో ఇక్కడ రాసి ఉంది చూడండి, అది ఇదిగో ఇక్కడ నారదకుండు మూడు వందల మీటర్లు, చాలా పెద్దది, భలే బాగుంది. లాస్ట్ టైం వెళ్ళాం కదా. అంటే మన రాధాకుండకు వచ్చి కొంచెం చలి కూడా పుట్టింది కదా. మన ఎవరు భాస్కర్ అదేంటి అల్లంటి ఏదో తాగాడు కదా, భాస్కర్ అల్లంటి ఏదో తాగాడు.
భాస్కర్ మేము అయిపోతే అటు వెళ్ళి మధు వెళ్ళి అటు వెళ్ళి
మధుర వెళ్ళి వెళ్ళాం అంతేనా? కాదు ఏదో మొత్తానికి ఇగో కోతులు పళ్ళు పెట్టినట్టున్నారు కింద చూడు.
పళ్ళు కూడా వేపే పెట్టాము పళ్ళు.
బృందావన కాకనకను బోలే శ్రీ రాధా రాధా. ఏంటి గోపాల్ గోశాల్, లోపల గోశాల ఉందంట. ఇది దీన్ని పరిక్రమ మార్గం అంటారు. చూడండి, ఇంకా ఏ చెత్త లేదండి, మీరు గమనించండి. కేవలం చెట్లు, నీళ్ళు, ప్రశాంత వాతావరణం, ఆనందం. ఆడ చూడు చగ్గా చూడు, ఆడ చూడు చుట్టాలు, మీ చుట్టాలు కూర్చున్నారు, ఎంత బాగా కూర్చున్నా. అబ్బే నిన్నేమల్లా పవన్ వాళ్ళ చుట్టాలని చెప్పాను అంతే.
పేరు అడద్దు.
ఓకే, మళ్ళీ వాళ్ళు ఏదన్నా అనుకుంటారు, ఆళ్ళగడ్డ పవన్, ఓకే అలా చెప్తే గొడవ ఉండదుగా.
ఓకే.
సో మనం బృందావనం గురించి ఏం చెప్పారో చెప్పుకుంటూ కొంచెం వెళ్దాం. బృందావనము, వనం అంటే ఏమిటిరా? ఇదిగో
చెట్లు.
ఒక హిందీ లెక్చర్ ఉంది, చాలాసార్లు విన్నాను నేను. స్టార్టింగ్ ఏంటంటే వనం బృందావనం, వనం బృందావనం అద్భుతంగా చెప్తారు ఆయన. ఇక్కడే ఉంటారు బృందావనంలో. ఆయన పేరు రాజేంద్ర ప్రసాద్జీ మహారాజ్. భలే అథెంటిక్గా భలే చెప్తారు. ఎంత ఎంత విషయమో ఉంది. అలా ఎందరో మహానుభావులు ఈ భక్తి జీవితాన్ని, భక్తి మార్గాన్ని పరిపుష్టం చేశారు. అందుకని భగవంతుడి కోసం టాకింగు, భగవంతుడి కోసం వాకింగు, భగవంతుడి కోసం అవమానం వస్తే దాన్ని టేకింగ్, వితౌట్ షేకింగ్. నానా ప్రభుపాదుల వారు ప్రభుపాదుల వారు ఈ మార్గం, ఈ భక్తి మార్గం దీన్ని మనకు చాలా సులభమైన విధానంలో ఇచ్చారు. ఎక్కడో ఆలగడ్డ పక్కన ఉండే పవనం, ఎక్కడో తిరుపతిలో ఉండే Radha Manohar Das, ఎక్కడో పెడనలో ఉండేవాడు, ఇంకో రాజమండ్రి వాడు, ఇంకో గిద్దలూరు వాడు, ఇంకో కుప్పం వాడు, ఇలా ఒక ఆస్ట్రేలియా, ఒక అమెరికా, ఒక ఆఫ్రికా, ఒక యూరోప్, ఎక్కడెక్కడ వాళ్ళు వాళ్ళందరూ. ఇప్పుడు ఏదో మనం ముగ్గురు నలుగురు కనబడుతున్నాం కానీ అసలు రేపు నవంబరు కార్తీక మాసంలో రండి, ఇదిగో మీకు ఎక్కడ రోడ్డు కనబడదు. పగలు రాత్రి జనం జనం జనం, భయంకర జనం, భక్త జనం ఘనంగా తిరుగుతూ ఉంటారు. భలే అద్భుతం అది. అయితే ఇంకో విశేషం మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, ఇలా వాక్ చేస్తూ నడిచేది ఎక్కువ మంది చేస్తారు. కానీ కొందరు మనకు కనబడతారు, నూట ఎనిమిది రాళ్ళు అక్కడ పెట్టుకుంటారు, రెండు వందల యాభై ఆరు పెట్టుకుంటారు. పెట్టుకుని చూడు ఉదాహరణకి, సరే ఇదే రాయి అనుకో, ఓకేనా, నూట యాభై ఆరు రా నూట ఎనిమిది రాళ్ళు అనుకో. నాన్న ఇది ఓకే, ఇక్కడ రాయి పెట్టారా? ఒక రాయితో చేసేవాళ్ళు అలా చేస్తారు. ఇక్కడ నూట ఎనిమిది పెట్టుకుంటారు కదా, రెండు అలా నూట ఎనిమిది. ఏ ఒక్కదానితో చేసేవాళ్ళు ఏం చేస్తారు? ఇదిగో ఈ రాయి తీసుకుంటాడా, ఈ రాయి తీసుకుని ఇక్కడ రాయిందిగా, మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా ఇలా ఎన్ని
నూట ఎనిమిది
ఒకచోట ఒక చోట నూట ఎనిమిది, ఒక చోట రెండు వందల యాభై ఆరు, అలా ఇరవై ఒక్క కిలోమీటర్లు.
ఒక చోట. ఆ, ఆ,
ఉదాహరణకి నూట ఎనిమిది లెక్కే, నూట ఎనిమిది చప్పున
ఉమ్,
నూట ఎనిమిది చప్పున
ఉమ్,
ఇక్కడ చేసావు నూట ఎనిమిది, మళ్ళీ నూట ఎనిమిది, అలా పది నూట ఎనిమిది చేస్తే ఎంతరా?
ఉమ్, ఉమ్. వెయ్యి పది వందలు పది వందలు
పది వందల ఎనభై.
ఉమ్, ఆ,
అవునా? అంటే ఎంత దూరం వెళ్తావు నువ్వు? ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తావు.
అంతే ఇప్పుడు.
ఏంటి ఆ చెట్టు దగ్గరికి వెళ్తావు అంతే.
ఉమ్.
మహా అయితే పది వందల ఎనభై సాష్టాంగాలకి నువ్వు ఆ చెట్టు దగ్గరికి వెళ్తావు. అలా నువ్వు ఎన్ని వేల లక్షల సాష్టాంగాలు చేస్తే ఈ బృందావన ప గోవర్ధన పరిక్రమ పూర్తవుతుంది చెప్పాలి. నాన్న ఆ మైక్ తీసుకుని బంద్ చేద్దాం. హరే కృష్ణ. మనం బృందావనంలో ఈ విధమైనటువంటి మంచి వాతావరణంలో ఆస్వాదిస్తూ భగవన్నామాన్ని చెప్పుకుంటూ ఇలా పరిక్రమ చేస్తూ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే మనం ఏదో సంవత్సరంలో ఒకసారి తిరిగితే అది ఏదో చాలా పెద్ద గొప్ప అని ఫీల్ అవుతామేమో. కానీ ఇందాక మహారాజ్ చెప్పారుగా, ఏం చెప్పారు? రాధే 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 ప్రభు, ఆయన రాధే ప్రభు, రాధే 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 రాధే. ఇందా మహారాజ్ ఏం చెప్పారు? పదిహేను ఏళ్ళు ఆయన బృందావనంలో ఉన్నారు, రోజు బృందావన పరిక్రమ చేశారట రోజు. అలాగే గత ఆరేళ్లుగా ఇక్కడ ఉన్నారు, ఎక్కడ? రాధాకుండలో. రోజు రోజు గోవర్ధన పరిక్రమ రోజు నాన్న. ఎప్పుడైనా ఆయన ఊరు వెళ్తే, ఇవాళ ఊరు వెళ్ళారు, గోవర్ధన పరిక్రమ చేయలేదు, మర్నాడు రెండుసార్లు చేస్తారు. విన్నావా? మనం సంవత్సరానికి ఒకసారి చేయడానికి నానా తంటాలు పడితే ఆయన రోజుకు రెండు సార్లు అంట. అంటే నేను మహారాజ్తో అన్నాను, ఏమన్నా అంటే నేను అంతకుముందు వచ్చినప్పుడు రాధాకుండలో అక్కడ ఒక పూజారి, ఇస్కాన్ పూజారి, తిలకం పెట్టుకోవాలని అడిగాను. తిలకం అని తిలకం ఇచ్చాక, ప్రభు మీరు ఎన్నిసార్లు తిరిగారు గోవర్ధన అన్నాను. ఆయన ఏమన్నాడంటే, హర్ దిన్ ఏమన్నారు?
ప్రతి ప్రతిరోజు.
బారిష్ హో ధూప్ హో ठंडा हो, हर दिन मैं గోవర్ధన్ పరిక్రమ కర్తా high.
Battery is low. Please recharge in time.
ఖచ్చితంగా వానొచ్చినా ఎండొచ్చినా చలైనా రోజు గోవర్ధన్ పరిక్రమ చేస్తాను. పన్నెండేళ్ల నుంచి చేస్తున్నాను, ఇప్పుడే వచ్చాను, ఇక్కడ మూడు హారతలు ఇస్తాను స్వామికి అని చెప్పారు.
Battery is low. Please recharge in time.
అలా అలా వారు పన్నెండేళ్ల నుంచి చేస్తున్నానని చెప్పారు.
Power off.
చెబితే నాకు నిస్సత్తువ వచ్చింది. ఎందుకని, ఇదేమిటో ఒకసారి చేయలేకపోతున్నాం మనం, ఆయన రోజు చేస్తున్నాడు, వాన ఎండ వచ్చినా చలైనా అని రాధాకొండ దగ్గరికి వెళ్ళి నేను దుఃఖిస్తూ ఎవరో ఒక భక్తులకి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే నాకంటే జూనియరు, కానీ ఒక మాట అన్నాడు. ఏమని? నా మీద ఉన్న చనువుతో, వా ఒక అందరూ ఒకటే చేయాలనుకోకూడదు, వాళ్ళు నడిచినట్టు మీరు నడవలేకపోవచ్చు, కానీ మీరు మాట్లాడినట్టు వారు మాట్లాడలేరు కదా
ఎస్ ప్రభు.
అని నన్ను సముదాయించారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి భగవంతుడు దాన్ని నిర్దేశిస్తాడు. అంటే నాకు చాలా దుఃఖం వచ్చింది. ఇదేమిట్రా మనం అసలు వాళ్ళేమో అలవోకగా తిరిగి తిరిగేది మనం ఎందుకు తిరగలేకపోతున్నాం, భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద లేదే అని బాధపడ్డాను. కానీ ఇంకా ఆ మాటతో కాస్త తెప్పరిల్లాం. సరే, భగవంతుడు ఇంకా మనతో చాలా చేయించాలి. అయితే నేనేం కోరుకుంటూ ఉంటాను భగవంతుడిని అంటే, నీ గురించి బాగా వినాలి, నీ గురించి బాగా పాడాలి, నీ గురించి బాగా చదవాలి, నీ గురించి బాగా చెప్పాలి. అణువు అణువు వెలసిన దేవా, అణువణువు నీవు కనిపింపరావా. అలా భగవంతుడి యొక్క దివ్యమంగళ విగ్రహం, దివ్యమంగళమైనటువంటి ఆయన భజన కీర్తన చూడండి. అలాగా గోవర్ధనం చుట్టూ మనం తిరుగుతున్నాం. ఆ మూల గోవర్ధనం ఉంటుంది, ఆ మూల ఎక్కడో గోవర్ధనం ఉంటుంది. నారదకుండికి జై.
జై.
మూల గోవర్ధనం ఉంటుంది, ఈ చుట్టూ ఈ వనం ఇది.
ఇది ఎండాకాలం, ఒకసారి ఎండాకాలం వచ్చా, మంచి ఎండాకాలం. అప్పుడు రాత్రిపూట ఇందా మారా చెప్పారు, ఇలా పగలు చేస్తే చాలా నెమ్మది అయిపోతాం, ఎండ తిండి గొడవ ఉంటుంది. అదే రాత్రి మొదలు పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది, తెల్లారిగా అయిపోతుంది. రెండుకి మొదలు పెట్టాలి, రాత్రి రెండుకి. ఏమిటి నేను ఎలా చెప్తున్నారు అనుకున్నా, కానీ నేను ప్రత్యక్షంగా చూశాను. బాబోయ్ జనం రా నాయన, రాత్రి ఒంటిగంట రెండు ఆ టైంలో లక్షల మంది జనం ఈ ఢిల్లీ నుంచి ఎక్కడి నుంచో వచ్చేస్తారు, ఈ చుట్టుపక్కల నుంచో తిరుగుతూనే ఉన్నారమ్మా, తిరుగుతూనే ఉన్నారు. అయితే తెలివైన పనే, కానీ దానికంటే తెలివైన పని తెల్లవారుజాము చక్కగా ఐదుకో నాలుగుకో మొదలుపెట్టి చక్కగా పది పదకొండు దాకా తిరిగితే మనకి ఎండ సగం ఉండదు, మనం సులభంగా తిరగచ్చు. చూడండి, ఆ వనంలో సూర్యుడు సారీ శివుడు తపస్సు చేస్తున్నాడు, ధ్యానమగ్నుడు. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఎవరో నిర్మించారు, ఎంత బాగుందో కదా. హర హర మహాదేవంలో లోయి బజార్ ఉందా? ఆ లోయి బజార్ నుంచి మనం సేవ కొంచుకొచ్చే దారిలో బన్కండి మహాదేవ్ అంటారు. ఎవరు?
బన్కండి మహాదేవ్,
అలాగే గోపీశ్వర్ మహాదేవ్.
గోపేశ్వర్ మహాదేవ్
అదిగో గోవర్ధనం చూడు, మనం అనుకున్నాం గోవర్ధన వచ్చేసాడు, కనపడుతున్నాడా? గిరిరాజ్ గోవర్ధన భగవానికి, గిరిరాజ్ గోవర్ధన భగవానికి.
జై.
తను రండి నాన్న ఇటు. ఎంత ఉండేది అని ఎవరో అడిగితే చెప్పారు, దీని నీడ వింటున్నారా, దీని నీడ బృందావనం మీద పడేదంట.
వింటున్నా ప్రభు.
అర్థం చేసుకోండి. ఏంటి,
బృందావనం మీద
ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు బృందావనం? ఒక పాతి కిలోమీటర్ల పైన ఉంది.
ఉంటారు ప్రభు.
ఇక్కడి నుంచి పాతికి ముప్పై కిలోమీటర్ల దూరం ఉండే బృందావనం మీద దీని నీడ పడేదంటే ఎంత ఎత్తు ఉండేది ఇంకా అర్థం చేసుకోండి. అలాంటి గోవర్ధనం అల్లా కుచించుకుని ఇదిగో ఇంచుమించు ఇద్దరు మనుషులు ఎత్తుకొచ్చింది. ఏ అంటే ఈ గోవర్ధనం చెప్తారండి. రాధే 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 అదే అదిగో రాళ్ళు పెట్టుకున్నారు చూడండి, పదకొండో ఇరవయో మరి చూడండి. ఆయన చూసావా ఎలా ఆయన తీసా?
చూసా ప్రభు.
అయితే ఈ గోవర్ధన గోవర్ధన అనగానే నాకేం గుర్తొచ్చిందంటే, ప్రభుపాదుల వారు అసలు ఎంత హృదయ పూర్వకంగా ఆయన పాడతారంటే, శ్రీ గోవర్ధన పాదపతలే కాళిందీవనే, ఈ షడ్గోస్వామి అష్టకంలో చెప్తారు. కొన్ని నీళ్ళు కృష్ణోత్కీర్తన గాననర్తన పరౌ ప్రేమామృతాంబో నిధి ధీరాధీర విశేషకౌ కరుణయా నందేన మత్తాదికౌ. అంటే ఈ షడ్గోస్వాములు ఈ బృందావనం యొక్క అడవుల్లో తిరుగుతూ హే రాధే వ్రజకే వ్రజదేవికే చ లలితే, హే రాధే వ్రజదేవికే, ఈ వ్రజము అంటే ఏంటి? బృందావనం. ఈ బృందావనానికి రాణి ఎవరు? రాధారాణి. హే రాధే వ్రజదేవి, లలితాదేవితో కలిసి నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎక్కడున్నావు నువ్వు అని వాళ్ళందరూ ఎవరు షడ్గోస్వాములు అలా తారాడుతూ వెతుకుతూ తిరిగేవారట. శ్రీ గోవర్ధన పాద ఇది నేను చెప్తాను, అసలు అద్భుతం. ప్రభుపాదుల వారి ఫీల్ని మనం ఆస్వాదించాలి విని. కృష్ణోత్కీర్తన గాననర్తన పరౌ, ఇదిగో చెప్పాను లాస్ట్ది. హే రాధే వ్రజదేవికే చ లలితే హే నందసూనోకుత శ్రీ గోవర్ధన కల్పపాద పతలే కాళిందీవనే కుత గోశాంతావితి సర్వతో వ్రజపురే ఖేదైర్మహావిహ్వలౌ వందే రూప సనాతనౌ రఘుయుగౌ శ్రీజీవ గోపాలకౌ. ఏం చెప్తున్నా చూడండి. షడ్గోస్వాములైన శ్రీ రూపగోస్వామి, శ్రీ సనాతన గోస్వామి, శ్రీ రఘునాథ భట్ట గోస్వామి, శ్రీ రఘునాథ్ దాస గోస్వామి, శ్రీ జీవగోస్వామి మరియు శ్రీ గోపాల భట్ట గోస్వాములు గోస్వాములకు నా గౌరవపూర్వక ప్రణామములు. వారు బృందావనమంతటా బిగ్గరగా ఈ విధంగా అరిచేవారు: ఓ వృందావనేశ్వరి, ఓ రాధారాణి, ఓ లలిత, ఓ నందకుమార, ఇప్పుడు ఎక్కడున్నారు? ప్రస్తుతం గోవర్ధన్ గిరిపై ఉన్నారా లేదా యమునా నదీ తీరాన గల చెట్ల కింద ఉన్నారా? మీరు ఎక్కడ ఉన్నారు? వారు ఈ విధమైన భావనలతో కృష్ణ చైతన్య సాధన చేసేవారు.
ఆ ఫీల్ అంటే ఎక్కడ ఎక్కడ ఎక్కడైనా కృష్ణుణ్ణి ఆరాధిస్తూ వెతుకుతూ ఉండేవారట, ఎక్కడున్నారు మీరు అని. అలాగా మన హృదయం అంతటా అన్నమయ్య చూడు, దీన్నే అన్నమయ్య ఇంకోలా ఎలా చెప్తాడు? అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కాబట్టి మనము ఏ ఈ భేషజాలకు పోకుండా, మరి ఇందాక మనం ఎక్కడ కూర్చొని తిలకం పెట్టుకున్నాం చెప్పండి నన్ను?
రోడ్డు మీద.
రోడ్డు పక్కన కూర్చొని తిలకం పెట్టుకున్నాం. ఏ ఏమిట్రా మట్టి అయిపోయింది, మొత్తం మట్టే కదరా. కాబట్టి ఇది ఏదో ఉంటుందని గర్వించదు. మొన్న ఏం చెప్పాడు ఆటో అబ్బాయి? నేను ఈ ధూళిలో ఒక ధూళినైనా చాలు, నేను మళ్ళీ మళ్ళీ మరణించి మళ్ళీ మళ్ళీ ఇక్కడే పుట్టాలి అన్నాడు. విన్నావా? ఈ మెడలో ఇది చూసి అడిగాడు కదా హరిదాస్ ఠాకూర్ది, చూసి అడిగాడా లేదా? ఈ ఈ సాంప్రదాయం హరిదాస్ ఠాకూర్, స్వామి హరిదాస్. నాన్న మనం చక్కగా ఈ గోవర్ధన్ది ఇంకొక విశేషం మళ్ళీ చెప్తాను. రండి నాన్న, వెళ్దాం.